పని చేయాల. పని అంటే సువార్త ప్రకటించాలి. ఈ సువార్త ప్రకటించడం వలన మనుషులు రక్షింపబడడం. ఈ సువార్త వినిన తర్వాత వీడేం చేస్తున్నాడంటే, సువార్త చెప్పి చెప్పక మునిపే నమ్మావు కదా, విశ్వసించావు కదా, బాప్తిసం ఇస్తారు. బాప్తిసం ఇచ్చిన తర్వాత నువ్వు మంచిగా ఉన్నావయ్యా, ప్రసంగం చేయంటారు, ప్రార్థన చేయంటారు, పాటలు పాడంటారు, ముందు పెడతారు. అప్పుడు ఈ గింజ కఠినం అయిపోతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక మనుషుల్లోంచి ఓ దెయ్యమును వెళ్ళగొట్టిన తర్వాత, అపవిత్రాత్మను వెళ్ళగొట్టిన తర్వాత అది బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి ఆ ఇల్లు ఆ ఇల్లు తిరిగింది. తిరిగి ఎక్కడ చూడలేక నేను ఇడిచి వచ్చి ఇల్లు ఎలా ఉంది చూద్దామని వస్తుంది. వచ్చినప్పుడు ఈ ఇల్లు ఎవరు లేరంటే ఖాళీగా ఉంది. ఖాళీగా ఉంది కనుక అది వెళ్ళి దానికి ధైర్యం చాలక దానికంటే చెడ్డమైన 7 దయ్యాలు తీసుకొచ్చి మొత్తం 8 వచ్చి కూర్చుంది. ఏమైంది? మొదటి స్థితి కంటే కడపటి స్థితి భయంకరం. అందుకని బాప్తిసం అనేది ప్రమాణం. ప్రభువా నీతో ఉంటాను, మీ కొరకు ప్రమాణం. రెండవదిగా బాప్తిసంగా మునిగాం. మునిగి తేలినప్పుడు మన పాపములని నాకు విడిచిపెట్టాలి. విడిచిపెట్టి లేకవాలి. లేచాక ఆ పాపం జయించాలి. పాపం చేయకూడదు. పాపం చేయకూడదంటే యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఆ తల్లిని విడిచిపెట్టిన తర్వాత వెళ్ళి యేసుప్రభు పాదంలో కూర్చొని ప్రార్థన చేసింది. పాపం చేయొద్దు అని చెప్పారు ఆయన. చేయకుండా ఉండడానికి ఆమె శక్తి లేదు. ప్రార్థన చేసి దేవుని దగ్గర దేవుని పాదాలు పట్టుకుని అప్పుడు పాపాన్ని జయించింది. ఎప్పుడైతే పాపం జయించదో అంటే పాపాలు ఒప్పుకోవాలి, పాపానికి దూరంగా ఉండాలి. దాన్ని అసహించుకున్నప్పుడు దేవుడు పాపాలు క్షమిస్తాడు. క్షమించిన తర్వాత ఆయన ఆత్మ ఆ మనిషికి ఇస్తాడు. ఆ ఆత్మ ఏ మనిషి మీదకి వస్తుందో అతడు ఆత్మ బాప్తిసం. ఆ ఆత్మ బాప్తిసం లేకపోతే అతడు పరలోకం వెళ్ళడం. నీళ్ళ బాప్తిసంలో పరలోకం వెళ్ళడం. నీళ్ళ బాప్తిసం ఇచ్చిందేమో యోహాను, ఆత్మ బాప్తిసం ఇచ్చిందేమో యేసు ప్రభు. ఈ ఆత్మ బాప్తిసం పొందిన మనుషుడు నిత్యం ఆయనతో సహవాసం చేస్తూ ఉంటాడు. అతడు పాపము చేయడు, చేయతాడు. ఆయన మాట ప్రకారం నా గొర్రెలు నా స్వరమును నన్ను వెంబడించు. అప్పుడు ఆయన అంటారు పడతారు. ఇంకే మనుషులు లెక్క చేయరు, ఏ మనుషుల వైపు పోరు, ఎవరు చెప్పింది తీసుకోరు. ప్రభా ఏమిటి మీ చిత్తం, నేనేం చేయాలి? ఆ మెట్లోకి వెళ్తాడు. ఆ మెట్లకి వెళ్ళి దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తుంటే అతను పరిశుద్ధపరిచి అతను పాపం అంటకుండా చేసి అతను దేవుడు దీవిస్తూ ఉంటాడు. శరీరాన్ని దీవిస్తాడు, ఆత్మలో అనేకులకు మేలుకరంగా చేస్తాడు.
అందుకే అది ఆ మార్పులోకి రావాలి. కానీ బాప్తిసం తీసుకున్నంత మాత్రం పరలోకం ఎట్లా పోతారు? ఆయన బాప్తిసం తీసుకుంటే రక్షణ ఎట్లా? నేను నిన్ను రక్షించాను, నేను నీ ఆత్మీయ తండ్రిని. వీళ్ళేమో వీళ్ళేమనాలి? దారి తెలియని గొర్రెలు. ఈ గొర్రెలకు తెలియదు కనుక ఏం చేస్తాయి? వాళ్ళమ్మడి పోతాయి, అంత పోతాయి, చివరి చచ్చిపోయినాక నరకంలోకి పోతారు. అది ఎక్కడుంది? నా మాట కాదు, యిర్మీయా గ్రంథము 50 అధ్యాయం. వారి కాపరులు వారిని కొండల మీద తీసుకెళ్ళి ఆ కొండ ఆ కొండ తిప్పి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఆ కొండ మీద చెట్లు దిగాలో చేతకాక అవి తెలియనప్పుడు క్రూర మృగములు వచ్చి వాటిని తినేసింది. తినేసి నేను నా తప్పు కదా, అవి అప్పగించుకుని అంటాయి. చూసారా? అంటే ఆ కొండ ఆ కొండ తిరిగి నుండి మెప్పులు కొట్టడము, పాటలు పాడటము, ప్రార్థనలు చేయటము, అందరం బాగు చేసి ప్రార్థన చేసుకుందాం అంటాం. ఇది కొండ. లోపలేమో ఇది పోలా, పాపం పోలా, పైనేమో కొండల మీద తిరుగుతున్నాడు. అప్పుడు ఏం చేస్తాయా? మృగాలు వచ్చి చదువుతూ ఉంటారా? యిర్మీయా గ్రంథం 50 అధ్యాయం ఎక్కడ
నా ప్రజలు త్రోవ తప్పిన గొర్రెలుగా ఉన్నారు.
ఏమంటున్నాడు? ఎవరన్నారన్నమాట? దేవుడు అంటున్నాడు. ఏమని? నా ప్రజలు త్రోవ తప్పని గొర్రెలుగా ఉన్నారు.
త్రోవ తప్ప వారి కాపరులు కొండల మీదికి వారిని తోలుకొని పోయి వారిని
వారి కాపరులు వారిని కొండల మీద తీసుకెళ్ళి త్రోవ తప్పించింది.
త్రోవ తప్పించి.
అంటే అర్థం ఏంటి? మీరు బాప్తీసం తీసుకున్నారు, మీరు రక్షింపడ్డారు, మీరు రొట్టె ఆహార బల్లారంలో ఉన్నారు, తిన్నగా పరలోకం పోతారు. దాన్ని తొలగించారా లేదా? నా మాట బైబిలా? దేవుని మాట నా మాట చెప్పండి. ఎవరి మాట ఇది? దేవుని మాట కాదంటారా? దేవుని మాట వదిలేయ్యా, మీరు చెప్పిన మాట కరెక్ట్, మేము పరలోకి వెళ్తా ఉంటారా? మరి ఎందుకని అవన్నీ భక్తి వదిలిపెట్టుకుని పరుగులెత్తారు అటు ఇటు? చదువురా.
జనులు కొండ కొండకు వెళ్ళుచు
జనులు కొండ కొండకు వెళ్ళుచు
తాము దిగవలసిన చోటు మరిచిపోయి కనుగొనిన వారందరూ వారిని భక్షించుచూ వచ్చిరి.
ఏం చేశారంట? భక్షించడం, తినేశారు. ఇది ఎక్కడ ఉంటుంది? ఇంకో చోట ఉంటుంది. వారు గొర్రెలను మేపరు కానీ కొవ్వినాటిని తింటారు అని అంటాడు. కొవ్వినాటిని తింటాం అంటే ఏదో ఎవరో చెప్తాం కాదు, కానీ ముందు పాపాలు ఒప్పుకోవాలి. చేసిన ఒప్పుకోకుండా పరలోకం పోవటానికి వీల్లేదు. అదే లోకంలో సామెత ఒకటి ఉంది, ఏముందంటే గరిగింత విద్య. గరిగిందంటే నేను భక్తి చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నేను బాగుతే ఎవడో పోతాడు పరలోకం, అది పంపించుకెళ్తాడు. కనుక అది కాదు కావాల్సింది. మీరు మంచి ఆశ కనుక మీకు అందరికీ కూడా బైబిల్ చదువుకుంటే వాక్యం మిమ్మల్ని నడిపిస్తుంది. వాక్య ప్రకారం నడిచిన మనుషుడే పరలోకంలో ఉంటాడు. వాక్యం ఎప్పుడు కూడా పాపం చేస్తే పరలోకంలో ఉంటామని ఎక్కడ చెప్పాలి. అపవిత్రులు పోకూడని మార్గం.
అది పరిశుద్ధ మార్గం. ఆ మార్గం వెళ్ళేవాడు మూడు ఏంటంటే చదువుకోలేకపోయినా వెళ్తాడు, కానీ పాపేడు. కనుక ఉన్నాయన్నీ ఒప్పుకుని ప్రార్థన చేస్తే, ప్రభువా నన్ను ప్రేమించారు, నన్ను రక్షించి పెట్టండి, నేను యోగ్యుడని కాను, నా జీవితం ఇది అని ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మీతో మాట్లాడతాడు. అప్పుడు మీ రక్షణ అనుభవం వస్తుంది. అప్పుడు వరకు ఏమీ లేదు. అందుకని ముసుగు పడింది, ముసుగేసారు పాపం తెలియని నా ప్రజలు దారి తెలియని గొర్రెలు. ఏం తెలుసు, చెప్పింది అంటారు, అయిపోయింది. భక్తి లేకుండా అయితే ఫలితం ఏంటి? నువ్వు భక్తిగా ఇది చేయాలి, ఇది చేయాలా, రెండు చేయాలా. ఒకటి చేసి ఒకటి వదిలిపెట్టకూడదు, రెండు చేయాలా. ఇది ఎందుకు చేయాలా? ముందు పాపాలు ఒప్పుకోకుండా డబ్బులు ఇస్తే ఎట్లా చెప్పాలి మీకు? తప్పు చేసిన తీసుకెళ్ళారు జడ్జి గారి దగ్గరికి, శిక్ష పడుతుంది, డబ్బులతో వదిలిపెడతాడా? శిక్ష అనుభవించాలక్కర్లేదా? పాపములకు జీతము. కానీ మరణించింది ఎవరు? యేసు ప్రభు. కనుక నువ్వు అక్కడికి వెళ్ళి అడిగితే క్షమాపణ వస్తుంది. ఆ క్షమాపణ కోరినప్పుడు మీరు స్థిరంగా ఉంటారు. కానీ దయచేసి భక్తిని భక్తి కట్టుకోండి ఒకటి. రెండో మెట్లకు అందరికీ చెబుతున్నాను నేను. ఆ తర్వాత ఎన్నిసార్లు హెచ్చరించినా లోబడని వారికి శిక్ష ఉంటుంది. ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చి దేవుని సేవకునిగా నేను హెచ్చరిక చేస్తున్నాను, ప్రేమతో హెచ్చరిక చేస్తున్నాను, మిమ్మల్ని కోపంతో కాదు. ఎవరుంటారు ప్రేమ లేని చోట? ఎవరుంటారు? శత్రువు ఉంటాడు. శత్రువు ఉంటే ద్వేషం పెరుగుతుంది. ఎలా పోతారు పరలోకం? ఆ తర్వాత ఏమవుతుందంటే ఇందాక చెప్పినట్టున్నాను, మనుషుల స్వభావం ఏంటి, శరీరం ఏంటి, లోబడతా నన్నంటే ఊరుకుంటానా? ఆత్మ శారీరకం చంపకపోతే శరీరం రేగిద్ది, రేగినప్పుడు చెదిరిపోతుంది. కనుక శత్రు పని కాపరి కొట్టడం పని. కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును. ఎవరు కొడతారు శత్రువు? కాపరి కొడతారు, గొర్రెలు చెదిరిపోతాయి. కనుక దయచేసి పెట్టి వెళ్తే సరికాదు, గరిగిందో ఇది సేవకుడైన వాడు దిద్దాలి. ఇంటి లోపడతారు, లోపడతారు, లోపడితే పోతారు. నాకేంటంట ఫేర్ల వేసి జనం కనుకుంటున్నాడు. కానీ ఎందుకు, ఎక్కడుంది, ఎందుకు పరిశ్రమ చేసుకోరు? ఎందుకు మీరు ఈ భక్తి కట్టాలని ఎంతమంది కాసింది? గబగబ చేతులు ఎత్తున్నారు కదా, ఎత్తావు, చేయి మొత్తం ఎత్తావు.
చెయ్యెత్తడం కదా కావాల్సింది. ఎలా ఉన్నాను నేను? మధ్యవర్తి దేవుని దగ్గర సాక్షిగా దేవుడు మాట, దేవుడు చెప్పమని చెబుతున్నాను నేను. అది ఇప్పుడు చెప్పాడు, 70 ఏళ్ళు క్షమించమన్నాడు. ఎందుకు మీరు యూనిట్గా ఉండరు? ఇది ఎట్లా మరి భక్తి ఎలా అభివృద్ధి చెప్పండి? ఏమవుతుంది? గరిగింజ విద్య. ఇక్కడ గరిగింజలు అయితే ఎన్నటికి నానవు, ఎంత చెప్పినా మెత్తబడవు, మొక్క మలదు, ఫలించదు. ఎంతమంది ఉంటారో అంతమంది. నాకు ఆశ ఒకటే, ఇద్దరు చాలు పరలోకానికి వెళ్ళటానికి. వాళ్ళ కోసం ఎంత ప్రయాసాన్ని పడతాను నేను. అన్ని స్థలాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. చివరి దినాల్లో అనేకులు దేవుని యొద్దకు నడిపించాలి. నాకు ఆ మంట ఉన్నది. దేవుడు మిమ్మల్ని ప్రేమించాడు, దరిద్ర లోకంలో దరిద్రం విడిపించాడు, రక్షించుకున్నాడు, బిడ్డల్ని ఇచ్చాడు, బిడ్డలు దీవిస్తున్నాడు. ఏం తక్కువ చేయలేదు మీకు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యంలో క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు. ఏ మనుషుడు సిలువను మోయటానికి ఇష్టపడతాడో ఆ మనుషుడు ఏ ఆటంకం అతనికి ఉండదు, ఎవరేనన్నా పట్టించుకోడు, వాళ్ళు చూడిపోడు. ఎందుకంటే నేనే మిమ్మల్ని పరలోకం చేర్చను, నేనే మీ కొరకు ప్రాణం పెట్టలేదు. ఎప్పుడైనా పెట్టాను? ప్రాణం పెట్టాను. ఒక సమయంలో ఒక మాట అడిగాను. ఎక్కడంటే ప్రకాశం గారిని అడిగాను. ఎందుకు గుర్తుకొచ్చింది. నేను కోడూరులో సేవ చేస్తున్నాను ఆ సమయంలో, ఎక్కడ కూడా చేస్తున్నాను, ఈ ఏరియా తిరుగుతున్నాను. ఈ ఏరియా బయ్యవరము, మునుగోడు, పొందుగల, AMARAVATHI తెలియదులే, ఇటు నుంచి వెళ్ళేవాడిని. కానీ ఇక్కడ లేదు పని నాకు, ఆడికి వెళ్ళి చేస్తూ ఉండేవాడిని. కోడూరులో మనుషులందరూ నన్ను అయ్యగారిని పిలిచి, అయ్యా నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతానన్నాడు. సరే వెళ్ళు అన్నాడు. అన్నాక రెండో రోజు మూడో రోజు మరలా అని దేవుడు నీకేం చెబుతాడో అడిగి దేవుడు చెప్పినట్టు చేయి, నాదేముంది, నేను మనిషినేగా అన్నాడు. అప్పుడు దేవుని దగ్గర వచ్చి ప్రార్థన చేసి లోబడి అక్కడే ఉన్నందువలన ఇవాళ చాలామందికి మేలు చేశాను. నేనే కాదు, నువ్వే కాదు, ఎవరైనా సరే దేవునికి లోబడటం నేర్చుకోవాలి. ఎక్కడి నుంచి గుంటూరు వెళ్తావు, గుంటూరు నుంచి బాపట్ల వెళ్తావు, పొన్నూరు వెళ్తావు, తిరిగితే ఫలితం ఏంటి? ఎక్కడ ఉండి దాన్ని చేయించాలి. ఎవరిలో లోటు ఉంది, ఎందుకు ఉంది? ప్రకాశం గారు సువార్త పని చేసి ఎవరి కాలం రక్షింపబడి పెళ్లి కాకమునుపు అనేక స్వరాలు తిరిగి స్థలం ప్రార్థన చేసి దేవుని కొరకు ఉద్యోగాలు వదిలిపెట్టుకుని పరిచయం చేసిన తర్వాత, అయితే మీరు ఎలా ఉంటే ఒకవేళ దేవుడు నన్ను పిలుచుకుంటే దుఃఖంతో వెళ్ళాల్సిందే. ఈ పని వదిలిపెట్టి దుఃఖంతో వెళ్ళాలి. దుఃఖపరుస్తూ దేవుని సేవకుని పంపుతారా? లేకపోతే మీరు మీలో ఎవరి లోటు ఉన్నా ఎందుకు తగ్గించుకోకూడదు, ఎందుకు దిద్దుకోకూడదు, ఎందుకు సెట్ చేసుకోకూడదు? ఒకటి నాలుగు సార్లు ఎందుకు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోకూడదు? అది నాకు తెలిసిన సత్యం. అది ఒక మనుషుడు లోబడాలి. ప్రభు అన్నారు, నేను యజమానులను, మీరు శిష్యులు, నేను మీ పాదములు కడుగుతున్నాను, మీరు కూడా మీ సహోదరుల పాదములు కడగండి. అంటే ఒకరికొకరు లోబడి ఉండండి. ఎలా దిద్దాల్సిన పని ఎవరికంటే దేవుడు ప్రేమించి రక్షించాడు కనుక రేపు అడుగుతాడు, ఏమయ్యా ఇంతమందిని ఎందుకు కొండకి మీద ఎక్కించావు, ఆ కొండకు ఆ కొండకు ఎందుకు తిప్పావు, ఆ జంతువులు ఆ క్రూర మృగాలు ఎందుకు తిన్నాయి వాళ్ళని, ఎందుకు రాలేదు వాళ్ళు, నీకు అప్పగించబడిన పని ఏంటి? అందుకే రెండో రోజు గ్రంథం ఇక్కడ చెప్పాను లేదు, దైవజనుడా కుండలో విషం ఉన్నది, రుచి చూస్తే కానీ తెలియదు, నీ విషం ఉందా లేదో తెలిసిందా? వండారు కూర, ఎర్రాకులు తెచ్చి వండారు, పెట్టారు. పెట్టినాక ఒక దైవజనుడు చూసి రుచి, దైవజనుడు కుండలో విషం ఉందన్నాడు. అప్పుడు అది అక్కడ పెట్టి ఎలా చేయాలి అంటే పిండి తీసుకొచ్చి చేయండి అన్నాడు. పిండి తీసుకొస్తే విషం తీగ మారింది. యేసుప్రభుని పెట్టాలి, అందుకు ఈ విషయం పోవాలంటే ఏమాలి? ఈ కుండలో ఏముంది? ఏముంది? విషం ఉంది. ఈ విషం ఎరిగిపోవాలంటే ఎవరా? పిండి కావాలి. ఏం పిండి? యేసుప్రభు ప్రేమ కావాలి. ఈ ప్రేమ నేర్చుకోకపోతే కష్టం. కనుక నేను ఎవరి మీద నింద మాపను, దయచేసి మీరు ఒకరినొకరు ప్రేమించుకోగలిగితే యేసుప్రభు వస్తాడు, పరిశుద్ధులు లేపబడతారు, ప్రేమ కలిగిన వాళ్ళు లేపబడతారు, దేవుని కొరకు జీవించే వాళ్ళు లేపబడతారు, తక్కువ వాళ్ళంతా విడవబడతారు. 5గురు 10 మందిలో 5గురు విడవబడ్డారు.